Hi అండి, నమస్తే. Welcome to Ammu Kittu's World. ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో తందూరి చికెన్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేను చెప్పే ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుందండి. అలాగే చేసుకోవడం కూడా చాలా తేలిక, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ తందూరి చికెన్ని. మరి ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను ఫుల్ చికెన్ తీసుకున్నానండి. దీనికోసం ఒక 1.5 కేజీ వరకు ఉంటుంది ఈ క్వాంటిటీ. ఇలాగా తీసుకున్న దాన్ని బాగా కట్ చేసుకొని వాష్ చేసుకున్నాక ఇలాగా ఒక నైఫ్ తీసుకొని ఇలా కట్స్ ఇచ్చుకోవాలండి. డీప్గా ఇవ్వాలి, అప్పుడే మసాలా అంతా బాగా పడుతుంది. ఈ మ్యారినేట్ చేయడం కోసం మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం ఒక స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే ఒక స్పూన్ కార్న్ఫ్లవర్, కొంచెం శనగపిండి వేసుకొని ఇదంతా కూడా ముందుగా ఇలాగా పొడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి థిక్ పేస్ట్ లాగా కలుపుకొని ఇదంతా కూడా బాగా పట్టించాలండి. ఈ చికెన్కి మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఆ లోపలంతా కూడా ఈ మసాలాను బాగా పట్టిస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. లేదంటే చప్పగా ఉంటుంది ఈ చికెను. ఇదంతా కూడా బాగా పట్టించిన తర్వాత ఇలా లెగ్స్ ఉంటాయి కదండి, వాటిని చిన్న తాడుతో ఇలా కట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి చేసుకోవడానికి. ఇలా చేసుకున్నాక ఒక గంట వరకు లేకపోతే ఒక 2 గంటలు ఇలా నానపెట్టుకోవాలండి. నానపెట్టుకున్నాక ఇప్పుడు మళ్ళీ ఇంకొక మ్యారినేషన్ చేయాలండి ఈ చికెన్కి. దీనికోసం చిక్కగా ఉన్న పెరుగుని తీసుకోండి. పసుపు, ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక 2 గంటల తర్వాత ఈ చికెన్కి మనం అప్లై చేయాలి. ఇలా అప్లై చేస్తే ఇంకా బాగుంటుందండి. ఇదే ప్రాసెస్లోనే బయట రెస్టారెంట్స్లో కూడా చేస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ పెరుగు బదులు హంకర్డ్ వాడతారు. మనకి ఇంట్లో అవైలబుల్గా ఉండేది పెరుగు కాబట్టి ఇలా స్ట్రెయినర్లో స్ట్రెయిన్ చేసుకొని నీళ్ళు లేకుండా పెరుగుని చేసుకోవాలండి. ఇలా మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఒక గంట నుంచి 2 గంటలైనా కూడా వదిలేసేయచ్చు. తర్వాత ఇలాగా పెద్ద కడాయిని తీసుకోండి. ఈ చికెన్ అంతా కూడా బాగా అందులో సరిపోవాలి. ఇలా తీసుకొని మూత పెట్టుకొని అటు ఇటు కదుపుకుంటూ మొత్తం ఉడికించుకోవాలండి. చక్కగా ఈ చికెన్ అంతా కూడా వాటర్ వస్తుందండి అందులో నుంచి. ఆ వాటర్ అంతా పూర్తిగా డ్రై అయిపోయి చికెన్ అంతా పూర్తిగా ఉడికే వరకు మనం ఉడికించుకున్న తర్వాత రోటీ చేసే స్టాండ్ ఉంటుంది కదండి, ఆ స్టాండ్ అయితే ఈ రోస్ట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. లేదంటే కనుక జల్లిడి ప్లేట్ లాంటివి కూడా పెట్టుకొని మనం రోస్ట్ చేసుకోవచ్చు. ఇలాగ బటర్ అప్లై చేసుకుంటూ అటు ఇటు బాగా తిప్పి బాగా ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఇలా రోస్ట్ చేసుకోవాలండి. అప్పుడు మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. చూసారా, తయారైపోయింది మన తందూరి చికెను. చాలా టేస్టీగా చక్కగా ఉడికిపోయిందండి. ఇలా చేసుకుంటే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి రెస్టారెంట్ టేస్ట్ని తప్పకుండా మీ ఇంట్లోనే మీరు ఫీల్ అవ్వండి. అలాగే మీరు చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.